Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, చిన్న పిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించి ఉన్నారు. మొదటి యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీరంతా బాగున్నారా? మీరు క్షేమంగా ఉండాలని, దేవుని కృపలో వర్ధిల్లాలని ఆశిస్తూ ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానాన్ని మన పరమ తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనల్ని చిన్న పిల్లలారా అని పిలుస్తున్నాడు. ప్రియులారా, ఎవరైతే వాక్యాన్ని విని దానిని అంగీకరించి వారి పాపాలను ఒప్పుకొని ప్రభు బిడ్డగా మారి బాప్తిసం తీసుకుంటారో వారే దేవుని పిల్లలు. వారిలో మాత్రమే దేవుడుంటాడు. ప్రియ దేవుని బిడ్డ, లోకంలో ఉన్నవాడు అపవాది. ఈ అపవాది నిత్యం ఎవరిని మృంగుదునా, ఎవరిని నాశనం చెయ్యుదునా అని ఎదురు చూస్తూ ఉంటాడు. కాబట్టి దేవుడంటున్నాడు, నా పిల్లలారా, మీరు భయపడకుడి అని. ఎందుకంటే నేను లోకమును సాతానును జయించియున్నాను, ఇక వాడు మిమ్మునేమీ చెయ్యలేడంటున్నాడు దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు లోకంలో ఉన్న సైతానుని కంటే ఎంతో గొప్పవాడు. ప్రియులారా, ఈనాడు చాలా మంది ప్రతి చిన్నదానికి భయపడుతూ ఉంటారు. మా కుటుంబానికి సాతాను ఎలాంటి హాని కలిగిస్తాడో, ఏ విధంగా శ్రమల పాలు చేస్తాడో, మా స్వంత వారికి ఏ హాని కలుగుద్దో అని ఇలా చాలా రకరకాలుగా భయపడుతూ ఉంటారు కదండి. ఉద్యోగం వస్తుందో రాదో, చేసే ఉద్యోగం ఉంటుందో ఊడుతుందో, వివాహం జరుగుద్దో లేదో, ఈసారైనా గర్భం వస్తుందో రాదో, ఈ సమస్యలు తీరతాయో తీరవో, ఈ దుఃఖం తొలగిపోయిద్దా, ఆర్థికంగా ఇబ్బందులున్నాయి, రేపటి పరిస్థితి ఏంటి, రేపు అప్పులెలా తీర్చాలి, పిల్లల్నెలా చదివించాలి, కుటుంబాన్ని ఏ విధంగా పోషించాలి, రేపటి పరిస్థితి ఏంటి అని చింతిస్తూ జీవిస్తూ ఉంటున్నాము. ఎంతగానో ఆలోచిస్తున్నాము. పదే పదే జరిగే విషయాలను తలుచుకుంటూ కన్నీరు కారుస్తూ బ్రతుకుతున్నాము. రేపటిని గూర్చి చింతించకండి, మీ చింత యావత్తు నా మీద వెయ్యుడి అని దేవుడు అన్నప్పటికీ తరచూ పదే పదే వాటిని గురించే చింతిస్తూ ఆరోగ్యాలను పాడు చేసుకుంటూ ఉంటున్నాము. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయాన నువ్వు కూడా అనేక విషయాల గురించి చింతిస్తూ భయపడుతున్నావా? రకరకాల ఆలోచనలను మనసులో ఉంచుకొని నెమ్మది సంతోషం లేక దుఃఖిస్తున్నావా? రేపటి విషయాల గురించి, రేపటి భవిష్యత్తు గురించి, నీ ప్రణాళికల గురించి చింతిస్తున్నారా? కలవరంలో ఉన్నావా?
ఈ పరిస్థితుల నుండి నన్నెవరు విడిపిస్తారు? నాకెవరు సహాయం చేస్తారు? నాకు దిక్కెవరు అని కన్నీరు కార్చే నీతో దేవుడంటున్నాడు, నా పిల్లలారా, చింతించకండి, భయపడకండి. మీరు దేవుని సంబంధులు. మీలో ఉన్నవాడు లోకములో ఉన్న శత్రువుల కంటే, అపవాది కంటే, సమస్యలు శ్రమల కంటే ఎంతో గొప్పవాడు. వీటన్నిటినీ నేను ఆ సిలువలో జయించినాను, సాతానుని ఓడించాను. ఇంకా జీవము లేని సాతానుని చూచి ఎందుకు మీరు భయపడుతున్నారు? ఎందుకు నీవు దిగులు చెందుతున్నావు? నీకు కూడా అట్టి విజయాన్నిస్తానని దేవుడు ఈ సమయాన నీతో నాతో చెబుతున్నాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, మనం జీవం గల దేవుణ్ణి కలిగి ఉన్నామండి. ఆయన మరణించి సమాధిలోనే ఉండిపోయినవాడు కాదు. మరణాన్ని సమాధిని జయించి మరలా సజీవునిగా లేచాడు. కాబట్టి ఆ దేవుడు మన స్థితిగతులను చూస్తున్నాడు. మన సమస్యలు, మన బాధలు, మన కష్టాలు ఆయనకు తెలుసండి. ప్రియ దేవుని బిడ్డ, మన స్థితిగతులను మార్చే శక్తి కేవలం దేవునికే ఉంది. ఈనాడు మనం అనుకుంటాము మనుషులే మన జీవితంలో అన్నీ చెయ్యగలరని, ఫలానా వ్యక్తులే మా కుటుంబాన్ని బాగు చేస్తారని. కానీ అంతటి శక్తి వారికి లేకపోవచ్చు. కేవలం దేవునికి మాత్రమే సమస్తము బాగుగా చేసే గొప్ప శక్తి ఉందండి. ఈ దినము నుండి నీ చింతలను, నీ భారాలను, భయాలను విడిచిపెట్టు. ప్రియ దేవుని బిడ్డ, రేపటి దినమున ఏమి తినాలి, ఏమి ధరించాలి, ఏమి చెయ్యాలి, ఎలా సాధించాలి, ఎలా బ్రతకాలి అనే చింతను అన్యులు కలిగి ఉంటారండి. మన దేవుడు జీవము గలవాడు, తిరిగి లేచినవాడు, సమస్తమును జయించిన విజయశాలి. ఇక దేని గురించి దిగులు పడకుండా నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, నన్ను ఆదుకుంటాడని ధైర్యము విశ్వాసం కలిగి ఉండాలి. మన దేవుడు సమాధిలో నుండి లేచాడు, సాతానుని ఓడించాడు. కాబట్టి ఓడిపోయిన సాతానుని చూచి భయపడకుండా గెలిచిన దేవునిని బట్టి ధైర్యంగా ఉందాము. మన పక్షమున దేవుడున్నాడు, మనలో పరిశుద్ధాత్ముడున్నాడు, మనకు అత్యధిక విజయాన్నిస్తాడు, సమస్తమును దయచేస్తాడు, నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు. మనము దేవుని మూలముగా పుట్టిన వారిమండి. మనకు లోకమును, శ్రమలను, శత్రువులను, నష్టాలను, కష్టాలను, నిందలు, అవమానాలను, కృంగుదల, నిరుత్సాహాలను జయించగలిగే కృపనిచ్చాడండి దేవుడు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. కాబట్టి విశ్వాసం కలిగి ముందుకు సాగుదాము. విశ్వాసంతో దేవునికి మొరపెడదాము. తప్పకుండా దేవుడు మనకు సహాయం చేస్తాడు, చక్కని క్షేమాన్నిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. పిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు. నిజమే తండ్రి, ఈనాడు మమ్మను మీ బిడ్డలుగా చేసుకున్న మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు. మాకు తోడయుండే దేవుడోగా, మాలో నివసించే దేవుడోగా, మాకు సమీపమున ఉండే దేవుడోగా ఉన్నందుకు మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మాకు శత్రువును సాతానును జయించే కృపనిచ్చారు దేవా. సమస్యలను కష్టాలను తట్టుకునే శక్తినిచ్చారు దేవా. అందును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ లోకంలో దేని గురించి మేము భయపడక జీవము గల దేవుడవైన మీ వైపు చూస్తూ మీ యందు విశ్వాసముంచి ధైర్యంగా ఈ లోకంలో జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎల్లప్పుడూ మీకు మొరపెట్టే కృపను మాకు దయచేయండి ప్రవ్వా. ప్రతి పరిస్థితిలో మీ వైపు చూసే వారిమిగా, మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే వారిమిగా మమ్మను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినము నుండి రేపటి భవిష్యత్ ఏంటి, రేపటి పరిస్థితులు ఎలా అధిగమించాలి, రేపేం చేయాలి, ఏం తినాలి అనే ఆలోచనలలో మేముండకుండా, ఆందోళన చెందకుండా, భారం కలిగి బ్రతకకుండా ప్రతి పరిస్థితిని మీకు అప్పగించి నిశ్చింతగా ఉండే కృపను మాకు దయచేయండి ప్రవ్వా. మా దేవుడు మాకు సహాయం చేస్తాడు, మా దేవుడు మాకు తోడయ్యున్నాడన్న విశ్వాసం నమ్మకంతో ముందుకు సాగే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరెంతో గొప్ప దేవుడు తండ్రి. ఆనాడు కలవరశిలలో సమస్తమును జయించిన జయశీలివి దేవా, అట్టి జయమును మాకివ్వాలని మా విషయంలో ఆశ కలిగి ఉన్న దేవుడుగా ఉన్నందుకు మీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, మా ప్రతి పరిస్థితి మీకు తెలుసు దేవా. మా ప్రతి అక్కర కొరత మీరు ఎరిగిన దేవుడవు తండ్రి. దయచేసి వాటన్నిటి నుంచి మీరే మాకు గొప్ప విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా యొక్క నిరుత్సాహాలను, కృంగుదల, అవమానాలు, నిందలు, కష్టాలను, శ్రమలను సంపూర్ణంగా దూరపరచండి దేవా. శత్రు భయాల నుండి మమ్మను కాపాడండి దేవా. సాతాను శోధల నుంచి మమ్మను విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రియులు చేస్తున్న ప్రతి పనిలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. అయ్యా, మాటల ద్వారా, చూపుల ద్వారా, ప్రవర్తన ద్వారా మీ దృష్టికి మేము పాపం చెయ్యకుండా నిర్దోషులంగా, నీతిమంతులంగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు. మీ జాలి, దయ, కనికరాన్ని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, అధికారులకు లోబడి చక్కగా పర్ఫామ్ చేసే కృపను దయచేయండి ప్రవ్వా. ఏ ప్రశ్నకైనా సమాధానం చెప్పే జ్ఞానాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఇంటర్వ్యూలంటే భయపడేవారు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అలాంటి బిడ్డలలో ఉన్న భయాన్ని తొలగించండి, ధైర్యాన్ని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయడానికి వెళ్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. రాసే హస్తాల్ని బలపరచండి, మంచి జ్ఞానం చేత నింపండి దేవా. వారి రాకపోకలో క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న ఉద్యోగాలను, వ్యాపారాలను, చేతి పనులను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలకు కావలసిన పరలోకపు జ్ఞానాన్ని మీరు ధారాళంగా దయచేయండి ప్రభువా. మీరే ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల సమస్యలతో బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు నీ బిడ్డలైన వారు అప్పు తీసుకునే స్థితిలో ఉండకుండా అనేకులకు సహాయం చేసేవారిగా మీరే వారిని ఆశీర్వదించమని, హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, అనారోగ్య సమస్యలతోటి బాధపడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు ముట్టండి దేవా, స్వస్థపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ఐసీయూలో మరణకరమైన పరిస్థితిలో క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో అలాంటి బిడ్డల్ని కూడా మీరే జ్ఞాపకం చేసుకోండి, సజీవులనుగా కాపాడండి దేవా. అయ్యా, బిడ్డల్ని మీరే రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలకు ఉండడానికి గృహాలు లేక ఎంతగానో బాధపడుచున్నారు. అద్దె ఇంట్లో ఉంటూ అద్దె కట్టుకోలేకపోతున్నారు దేవా. అద్దెంటి వారి ద్వారా ఎన్నో నిందలను, అవమానాలను ఎదుర్కొంటున్నారు దేవా. దయచేసి ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు గృహ నిర్మాణాలు స్టార్ట్ చేసుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. సకాలంలో ఆ యొక్క నిర్మాణం స్టార్ట్ చేసుకునే కృపను దయచేయండి. ప్రతి అక్కర కొరత మీ మహిమైశ్వర్యంలో తీర్చండి. కట్టే పని వారిని దయచేయండి దేవా. నమ్మకంగా పనిచేసే మనసుని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాలను, వారి కుటుంబాలను దీవించండి దేవా. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో బాధపడుచున్న ప్రతి బిడ్డ పక్షాన మీరే న్యాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలకు మీరు తోడుగా ఉండండి దేవా, సహాయం చేయండి. అలాగే ప్రభువా, ఈనాడు వివాహ సంబంధం కుదరక బాధపడుచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంతోమంది యవ్వన సహోదరి సహోదరులు వివాహం జరగడం లేదని, వివాహం ఆలస్యమవుతుందని బాధపడుచుండగా అట్టి వారి బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన సహకారం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డను కూడా మీరే దీవించండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగన సహాయం చేయండి తండ్రి. కృప చూపించండి దేవా. ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు రకరకాల సమస్యలను బట్టి, శోధన బాధలు, కృంగుదలను బట్టి ఎంతో బాధపడుచున్నారు, కృంగిపోతున్నారు, పతన స్థితిలో ఉంటున్నారు. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి సమస్య, వారి కష్టం సమస్తం మీకు తెలుసు కాబట్టి మీరే బిడ్డలకు సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు దృష్టించండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా సహాయం చేయండి. నీ బిడ్డలైన వారందరినీ కూడా మీరే ఆశీర్వదించండి దేవా. వారిలో ఉన్న బాధనంతటిని తొలగించండి. గొప్ప సంతోషంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి కష్టం, వారి వ్యాధి, బాధ, సమస్య ఎలాంటిదైనప్పటికీ కూడా మీరే వారికి గొప్ప విడుదలను, గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులనందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. తోడుగా ఉండి సహాయం చేయండి. చిన్న బిడ్డలందరినీ పేరు పేరున దీవించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. స్కూల్స్కి, ఆట స్థలాలకు, ట్యూషన్స్కి వెళ్తూ వస్తుండగా బిడ్డల్ని మీరు రక్షించండి దేవా. దుష్టు నుంచి, అపవాదు నుంచి, శత్రువుల నుండి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. వృద్ధాప్యంలో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మంచి ఆరోగ్యాన్ని వారికి దయచేయండి. చక్కటి పోషణను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలకు వెళ్తున్న సహోదరి సహోదరులందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం బిడ్డలు ఆశతో ఎదురు చూస్తుండగా అట్టి వారి ఆశను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు. మా ప్రార్థనలు మీరు ఆలకించి గొప్ప జవాబు ఇచ్చారని నమ్ముచు స్తుతిస్తున్నాము దేవా. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.